ఎనిమిది మంది పురుషులు మరియు నలుగురు స్త్రీలకు ఒక వారానికి లభించు వేతనాలు మూడు వేల ఐదు వందలు. ఒక వారానికి అంటే ఏడు రోజులకండి. ఏడు రోజులకి మూడు వేల ఐదు వందలు అయితే రోజుకి ఐదు వందలు అని అర్థం. సో ఇక్కడ ఒక ఈక్వేషన్ వచ్చింది, eight men plus four women is equal to ఎంత అమౌంట్ అండి? త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వారానికి, సెవెన్ డేస్కి, అంటే ఇది ఫైవ్ హండ్రెడ్ అవుతుంది. ఓకేనా? సెకండ్ స్టేట్మెంట్, ఐదుగురు పురుషులు మరియు ముగ్గురు స్త్రీలు వారానికి డబల్ టూ సెవెన్ ఫైవ్ వారానికి, అంటే రోజుకి ఎంత అనేది రాస్తున్నాను నేను, ఎందుకంటే వాడు అడిగింది ఏంటంటే రోజు కూలీ ఎంత అని అడిగాడు కాబట్టి పర్ డే అంటే డివైడెడ్ బై సెవెన్, ఏడుతో భాగిస్తే ఏడు మూడులు ఇరవై ఒకటి పదిహేడు, ఏడు రెండు పద్నాలుగు ముప్పై ఐదు, ఏడు ఐదులు ముప్పై ఐదు. అయిపోయిందా? అయితే నాకు కావాల్సింది ఏంటి? ఒక పురుషుడి రోజు కూలీ. నాకు పురుషుడి రోజు కూలీ కావాలి అంటే స్త్రీని ఎలిమినేట్ చేయాలి, ఇక్కడ స్త్రీని క్యాన్సిల్ చేయాలి. స్త్రీని క్యాన్సిల్ చేయాలంటే నాలుగు మూడు, నాలుగు మూడులు పన్నెండు, మూడు నాలుగులు పన్నెండుగా మారుద్దాం. ఇప్పుడు నేనేం చేస్తున్నానో చూడండి, ఇది ఇంటూ త్రీ చేస్తాను, పన్నెండు అవుద్ది, నాలుగు మూడులు పన్నెండు. ఇది ఇంటూ ఫోర్ చేస్తాను, నాలుగు మూడులు పన్నెండు. ఈక్వేషన్ ఏమైంది చూడండి, twenty four men plus twelve women is equal to fifteen hundred. Next twenty men plus twelve women is equal to మూడు నాలుగు పన్నెండు వందలు, ఒక వంద కలిపితే పదమూడు వందలు. Finished. Now subtract, minus minus minus, cancel అయిందా? నలుగురు పురుషులు రోజు కూలీ రెండు వందల రూపాయలు అయితే ఒక పురుషుడు రోజు కూలీ యాభై రూపాయలు. నలుగురికి రెండు వందలు, మనిషికి యాభై రూపాయలు. అది ఎక్కడ ఉంది మనకి? Second option. Next seventy two kilometre per అవర్ని metre per సెకండ్లో మార్చాలంటే ఫైవ్ బై ఎయిటీన్ చేయాలి. Into five by eighteen, eighteenth ఇది ఫోర్ టైమ్స్ క్యాన్సిల్ అయితే ఫోర్ ఇంటూ ఫైవ్ ఆన్సర్ ఏంటండి? Twenty metre per second. ఒక తరగతిలో పదిహేను మంది విద్యార్థుల సగటు వయసు పంతొమ్మిది సంవత్సరాలు, ఐదుగురు కొత్త విద్యార్థులు వచ్చి చేరిన తరగతి సగటు పద్దెనిమిది పాయింట్ ఐదు అవుతుంది. అయినా కొత్తగా చేరిన ఐదుగురు కొత్త విద్యార్థుల సగటు ఎంత? నేను దీన్ని ఎలిగేషన్స్లో చేస్తానండి. ఆల్రెడీ పదిహేను మంది ఉన్నారు.
పదిహేను మంది ఒక గ్రూప్ ఉన్నారు, వాళ్ళ యొక్క సగటు పంతొమ్మిది సంవత్సరాలు. తర్వాత ఐదుగురు కొత్తగా చేరారు, ఐదుగురు కొత్త విద్యార్థులు చేరారు. వారి సగటు ఎంత నాకు తెలియదు. వారు చేరడం వల్ల ఎయిటీన్ పాయింట్ ఫైవ్ అయింది, ఎయిటీన్ పాయింట్ ఫైవ్ సంవత్సరాలు అయింది. అది క్వశ్చన్లో ఇచ్చిన డేటా. ఇప్పుడు ఏం చేస్తామంటే ఇక్కడ డిఫరెన్స్ తీసుకోండి, ఇక్కడ డిఫరెన్స్ తీసుకోండి. నైన్టీన్కి ఎయిటీన్ పాయింట్ ఫైవ్కి తేడా జీరో పాయింట్ ఫైవ్. ఓకేనా? అంతవరకు నా దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది. కొంతమంది పదిహేను మంది వాళ్ళు, కొంతమంది ఎవరు పదిహేను మంది విద్యార్థుల సగటు ఇచ్చాడు పంతొమ్మిది, ఐదుగురు కొత్త వాళ్ళ సగటు కనుక్కోవాలి. మొత్తం మీద కంబైన్డ్ యావరేజ్ మధ్యలో రాసాం. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ ratio three is to one ఉన్నప్పుడు ఇక్కడ కూడా త్రీ is to వన్నే కదా ఉండాలి. That is the rule. Number of items రేషియోయే కదా మనకి ఎలిగేషన్లో చేస్తే వచ్చేది. మరి ఇక్కడ one part zero point five అయితే three parts one point five అవుతుంది. ఒక భాగం సున్నా పాయింట్ ఐదు, మూడు భాగాలు ఒకటి పాయింట్ ఐదు అవుద్ది. మరి ఒకటి పెద్దది, ఉమ్మడి సగటు కంటే ఒకటి పెద్దది, ఇంకొకటి చిన్నది, అది కూడా రూలే. ఒకటి ఎక్కువ ఉంటే ఇంకోటి తక్కువ ఉండాలి, తక్కువ ఉండాలంటే తీసేయాలి. మరి ఎయిటీన్ పాయింట్ ఫైవ్లో వన్ పాయింట్ ఫైవ్ తీసేయండి. Eighteen point five minus one point five gives you seventeen years is the required answer. పదిహేడు సంవత్సరాలు ఎక్కడుంది? First option. Okay, ఒక చక్రం ఐదు వేల భ్రమణాలలో పదకొండు కిలోమీటర్ల దూరం ప్రయాణించను అయిన వ్యాసార్థం. చూడండి, ఇక్కడ ఒక చక్రం ఒక రౌండ్లో ఒక రౌండ్లో భ్రమణం, రౌండ్ అంటే భ్రమణం, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా తిరిగిద్ది, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా. ఏంటది? పరిధి, చుట్టుకొలత. పరిధికి సూత్రం టూ పై are, అవునా? మరి అలాంటిది ఐదు వేల భ్రమణాల్లో ఐదు వేలు ఇంటూ టూ పై are తిరుగుతుంది. ఒక భ్రమణంలో తిరిగిన దూరం టూ పై are, ఐదు వేల భ్రమణాల్లో తిరిగిన దూరం ఐదు వేలు ఇంటూ టూ పై are, అది పదకొండు కిలోమీటర్లు. ఫినిష్డ్. ఇది క్వశ్చన్లో ఇచ్చిన డేటా. ఇక మిగిలింది సింప్లిఫికేషన్ పార్ట్ జాగ్రత్తగా చేసుకుంటూ ఆర్ వ్యాసార్థం ఆర్ విలువ ఎంత కనుక్కోవాలి. So let us do the simplification here. Five thousand into two into twenty two by seven into R is equal to eleven thousand meters, సెంటీమీటర్లోకి మార్చండి ఇంటూ హండ్రెడ్. ఒక కిలోమీటర్ వెయ్యి మీటర్లు, కానీ సెంటీమీటర్లోకి మార్చడానికి ఇంకొక వంద. ఓకేనా? ఇక క్యాన్సిలేషన్లోకి వస్తే Three zeros cancel, ఫైవ్తో ఇది ట్వంటీ టైమ్స్ క్యాన్సిల్, లెవెన్తో ఇది టూ టైమ్స్ క్యాన్సిల్, టూతో ఇది టెన్ టైమ్స్ క్యాన్సిల్, టూతో ఇది five times cancel. R is equal to five into seven, that is equal to thirty five centimetres, ముప్పై ఐదు సెంటీమీటర్లు. Fourth option. ఏ మరియు బి వరుసగా ఏడు వేలు మరియు పదకొండు వేల రూపాయల పెట్టుబడితో వ్యాపారం చేయుచుండిరి. వారి సంస్థ ఆదాయంలో పది శాతం ఒక స్వచ్ఛంద సంస్థకి విరాళముగా చెందును. అయినా పదహారు వందల ఇరవై రూపాయల సంవత్సర ఆదాయంలో ఏ వాటాను లెక్కించుము? ఏ వాటా అనేది ఏడు గుణిజం అవుతుంది, ఎందుకంటే ఏ బిలు సెవెన్ is to eleven రేషియోలో పంచుకోవాలి. ఏడు గుణిజం ఒకటే ఉంటే అదే ఆన్సర్ అండి. ఓకేనా? ఇప్పుడు ఏడు గుణిజం అన్నాను అనుకోండి, ఏడు గుణిజం seven eight jar seven eight jar fifty six. మరి ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ చూసినట్లయితే first option five sixty plus six ఉంది, second option five sixty plus five ఉంది, third option five sixty plus four ఉంది, fourth option five sixty plus seven ఉంది. ఇందులో ఏడు గుణిజం ఏంటంటే ఇది కాదు, ఫైవ్ సిక్స్టీ ఏడుతో తెగిద్ది, సిక్స్ తెగదుగా, అలాగే ఫైవ్ తెగదుగా, ఫోర్ తెగదుగా, సెవెన్ తెగుతుంది. సో ఆన్సర్ ఏంటి? Five hundred and sixty seven. మీరు యాక్చువల్గా ఎగ్జామ్ రాసినప్పుడు ప్రొసీజర్ ప్రకారం చేసి ఉండొచ్చు. ఏంటి, పదహారు వందల ఇరవైలో పది పది శాతం నూట అరవై రెండు తీసేయి, ఆ తీసేగా వచ్చింది ఎంత, దాన్ని ఏడు ఈస్టు లెవెన్లో విడదీసే, ఆ విడదీసినప్పుడు ఏడు భాగాలు ఎంత, అలా చేసి ఉండొచ్చు. కానీ ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ముందు ఆప్షన్ చూసుకోండి. సెవెన్ is to eleven రేషియోలో పంచుకుంటారు కాబట్టి సెవెన్ పార్ట్స్ ఒకటే ఆప్షన్ ఉంటే అదే ఆన్సర్ అండి. ఓకే, నెక్స్ట్ డేటా ఇంటర్ప్రిటేషన్. చూడండి, ఈ క్రింది ఇవ్వబడిన పట్టికలో స్కూటర్లు మరియు మోపెడ్లు ఆయా సంవత్సరాల్లో ఉత్పత్తిని గమనించండి అన్నాడు. Okay, production of scooters and mopeds in the given years. Question number seventeen, two thousand మరియు టూ థౌజండ్ వన్ సంవత్సరాలలో స్కూటర్స్ ఉత్పత్తిలో యాభై శాతం ఏ సంవత్సరంలో మోపెడ్స్ ఉత్పత్తి ఉంది? Two thousand and two thousand one, two thousand and two thousand one mark చేశాను కదా, యాడ్ చేద్దాం. Fourteen thousand eight hundred, seventeen thousand six hundred ఏంటి స్కూటర్స్ ఉత్పత్తి. యాడ్ చేస్తే ఎంత అవుతుంది ఇది?
Thirty two thousand four hundred అయింది. అయితే దాంట్లో యాభై శాతం అంట. What is fifty percentage of this? Fifty percentage సగం పదహారు వేల రెండు వందలు అవుతుంది. మరి మోపెడ్స్లో అది ఎక్కడుంది? పదహారు వేల రెండు వందలు ఇక్కడుంది. అది ఏ సంవత్సరంలో ఉంది? రెండు వేల సంవత్సరంలో ఉంది. ఓకే, రెండు వేల ఒకటి సంవత్సరంలో స్కూటర్ ధర నలభై వేల రూపాయలు. రెండు వేల ఒకటి రెండు వేల ఒకటిలో స్కూటర్ ధర నలభై వేల రూపాయలు. ఓకే, అయితే మోపెడ్ ధర ఇరవై వేల రూపాయలు. మోపెడ్ ధర ఇరవై వేల రూపాయలు. అయితే మొత్తం రాబడి విలువల మధ్య నిష్పత్తి సింపుల్ అండి. పదిహేడు వేల ఆరు వందల స్కూటర్లు కొన ఉత్పత్తి చేసి ఒక్కో స్కూటర్ని నలభై వేలకు అమ్మాను. ఏంటది? స్కూటర్స్ మీద వచ్చిన రాబడి. మరి మోపెడ్స్ ఎన్ని? Two four two double zero into ఒక్కోటి ఎంతకు అమ్ముతున్నాం? ఇరవై వేల రూపాయలకు అమ్ముతున్నాం, ట్వంటీ థౌజండ్కి అమ్ముతున్నాం. రేషియో కట్టమంటున్నాడు, కట్టేయండి. ఇది two times cancel, two zeros two zeros cancel. Next eleven twenty twos ఇది చూడండి, లెవెన్తో క్యాన్సిల్ చేస్తే ట్వంటీ టూ టైమ్స్, లెవెన్తో ఇది సిక్స్టీన్ టైమ్స్, టూతో ఇది లెవెన్ టైమ్స్. ఏమొచ్చింది నాకు? సిక్స్టీన్ is to eleven అనేది వచ్చింది. ఆ సిక్స్టీన్ is to eleven ఎక్కడుంది? ఫస్ట్ ఆప్షన్లో ఇవ్వబడింది. స్కూటర్ మరియు మోపెడ్ ఉత్పత్తుల మధ్య నిష్పత్తి ఏ సంవత్సరంలో గరిష్టం? గరిష్టం అన్నప్పుడు న్యూమరేటర్ ఎక్కువ ఉండి డినామినేటర్ తక్కువ ఉండాలి, లవం ఎక్కువ ఉండి హారం తక్కువ ఉండాలి, అప్పుడే ఆ భిన్నం గరిష్టం అవుతుంది. అవునా? మరి ఇక్కడ చూసినట్లయితే ఇది కాదు, తక్కువ బై ఎక్కువ, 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 ఇవేవి కాదు. ఓకేనా? మరి ఇక మన దగ్గర మిగిలినటువంటి options eighteen thousand five hundred by fourteen thousand six hundred అనే ఒక option, two four two double zero by one eight two double zero అనే ఒక ఆప్షన్. ఇప్పుడు మీరు గమనించాల్సింది ఏంటంటే gap, gap between them, difference. చూడండి, ఫోర్టీన్ ఎయిటీన్ అంటే ఆల్మోస్ట్ ఇక్కడ ఇవన్నీ పక్కన పెట్టండి. ఫోర్టీన్ ఎయిటీన్ అంటే గ్యాప్ ఫోర్, ఇక్కడ గ్యాప్ సిక్స్.
గ్యాప్ ఎక్కువ ఉందంటే దూరం ఎక్కువ ఉన్నట్టే కదా, అదే పెద్ద విలువ అవుద్ది కదా. మరి అది ఏ సంవత్సరంలో ఉంది? పంతొమ్మిది వందల తొంభై ఆరు. అంతేగాని రెండుతో కొట్టే, మూడుతో కొట్టే, నాలుగుతో కొట్టే అని కూర్చుంటే మీకు ఆన్సర్ రాదు. గ్యాప్ ఎక్కువ ఉండాలి, లవం పెద్దదై ఉండాలి, హారం చిన్నదై ఉండాలి, అప్పుడు ఆ భిన్నం గరిష్టం అవుతుంది. ఓకే, ఒక ఇంట్లో తండ్రి, తల్లి మరియు కుమారుల వయసుల మధ్య నిష్పత్తి eleven is to ten is to four. తల్లి తండ్రి వయస్సుల భేదం ఫోర్. చూడండి ఇక్కడ తల్లి తండ్రి ముందు ఫాదర్, తర్వాత మదర్, తర్వాత son. Ratio eleven is to ten is to four. తల్లి తండ్రి వయసుల భేదం ఫోర్ ఇయర్స్ అంట. మరి ఇక్కడ ఈ భేదం one part is equal to four years, నాలుగు సంవత్సరాలు అయినా కుమారుని వయసు ఫోర్ పార్ట్స్ ఎంత? Four parts is equal to answer ఏంటండి? చిన్న లెక్క ఇది, పదహారు సంవత్సరాలు. జస్ట్ రేషియోస్ కంపారిజన్తో మనం చూడగానే ఆన్సర్ సిక్స్టీన్ ఇయర్స్ అని చెప్పొచ్చు. ఓకే, తండ్రికి తల్లికి భేదం వన్ పార్ట్ నాలుగు సంవత్సరాలు అయినప్పుడు కుమారుడు ఫోర్ పార్ట్స్ ఎంత? ఓకే, నాలుగు గంటలు ఒక్కొక్కటి వరుసగా పది, పన్నెండు, పదిహేను, ఇరవై నిమిషాల్లో మ్రోగితే వాటి కాసాగెంత అంటే ఆ ప్రశ్నకి అర్థం అదేనండి. ఒకేసారి కలిసి మ్రోగిన ఎంత సమయం తర్వాత మళ్ళీ కలిసి మ్రోగుతాయి? మీకు ఆల్రెడీ మోడల్ చెప్పాను. ట్రాఫిక్ లైట్లు మారడం, గుడి గంటలు కలిసి మ్రోగడం, ఈ మోడల్కి కాసా కట్టేయాలి. మరి పది పది, పన్నెండు, పదిహేను, ఇరవైల కాసాగ ఎంత అంటే అరవై నిమిషాలు అయిపోయింది లెక్క. సార్ అరవై నిమిషాలు రఫ్ వర్క్ లేకుండా ఎలా చేసేస్తున్నారంటే మైండ్ క్యాలిక్యులేషన్. పెద్ద నెంబర్ ఇరవై, ఇరవై ఎక్కువ రాదా నీకు? వచ్చు. ఇరవై ఒకట్లు ఇరవై, పదిహేనుతో పోదు. ఇరవై రెండు నలభై, పదిహేనుతో పోదు. ఇరవై మూడు అరవై, పదిహేను నాలుగులు అరవై, పన్నెండు ఐదులు అరవై, పదహారులు అరవై. సో కాసాగ ఎంత? అరవై నిమిషాలు. Next zero point zero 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 six four. Actually cube root of sixty four is four. Four cube sixty four అయినప్పుడు cube root of sixty four ఫోరే కదండి. పాయింట్ ఎక్కడ పెట్టాలి? పాయింట్ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు అంకెల ముందు ఉంది. ఆరు అంకెల ముందు పాయింట్ ఉంది. క్యూబ్ రూట్ అంటే బై త్రీ చేయాలి, ఫిఫ్త్ రూట్ అంటే బై ఫైవ్ చేయాలి, ఫోర్త్ రూట్ అంటే బై ఫోర్ చేయాలి. క్యూబ్ రూట్ అంటే బై త్రీ చేయండి. ఎన్ని అంకెలు? ఆరు అంకెలని బై త్రీ చేస్తే రెండు అంకెల ముందు పాయింట్ ఉండాలి. So answer zero point zero four, that is given in the second option. Four by five, seven by eight, six by seven, five by సిక్స్లను ఆరోహణ క్రమంలో అమర్చండి. Simple. Four by five, five by six, six by seven, seven by eight. ఎక్కడ ఉంది చూడండి. Four by five, five by six, six by seven, seven by eight ఒక క్రమంలో ఉన్నది, థర్డ్ ఆప్షన్. ఈ క్రింది వానిలో గరిష్టమైనది భిన్నమేది? జీరో పాయింట్ నైనా, Zero point nine bar అంటే nine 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 so on. Zero point zero nine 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 so on. Zero point zero nine bar zero nine zero nine zero nine zero nine so on. వీటిలో ఏది పెద్దది అంటున్నాడు. మీరు గమనించినట్లయితే ఇక్కడ this is almost approximately equal to one అండి. This is zero point nine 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 ఎక్కడికి వస్తుంది? వన్ దగ్గరలోకి వచ్చింది. వన్ కాదు కానీ దగ్గరలోకి వస్తుంది వన్. జీరో పాయింట్ జీరో అసలే కాదు, జీరో పాయింట్ జీరో కాదు. ఈ రెండింటిలో ఏది పెద్దది? ఇదే కదా. సో ఆన్సర్ ఏంటి? Second option zero point nine bar. A B C త్రిభుజం యొక్క మధ్యగతాల మిళిత బిందువు జి అయిన గురుత్వ కేంద్రం, జి అంటే ఏంటిది? సెంట్రాయిడ్, గురుత్వ కేంద్రం అయిన ఏజీబీ వైశాల్యం, ఏజీబీ వైశాల్యం మొత్తంలో మూడో వంతు ఉంటుందండి. ఎగ్జాక్ట్లీ ఈ మూడు ఈక్వల్ అవుతాయి, మొత్తంలో అది ఒకటి బై మూడో వంతు. So one third of A B C is given in the second option. Next one four nine seven eight A six seven two పదకొండు చే నిశ్శేషముగా భాగిస్తే ఏ విలువ ఎంత? అది ఖచ్చితంగా పదకొండుతో భాగింపబడుతుందంట. మరి పదకొండు భాజనీయత నియమం ఏంటండి? బేసి స్థానాల మొత్తం సరిస్థానాల మొత్తం మధ్య భేదం సున్నా కానీ పదకొండు గుణిజం కానీ అవ్వాలి. ముందు బేసి స్థానాల మొత్తం one plus nine ten, ten plus eight eight, ten plus eight eighteen, eighteen plus six twenty four, twenty four plus two twenty six. మళ్ళీ ఒకసారి చూడండి, బేసి స్థానంలో ఉన్న అంకెల మొత్తం one plus nine ten plus eight eighteen plus six twenty four plus two twenty six. ఇప్పుడు సరిస్థానాల్లో ఉన్న అంకెలు four plus seven eleven plus A eleven plus A plus seven, eleven plus seven eighteen plus A. ఈ రెండింటి భేదం సున్నా అవ్వాలంటే is equal to twenty six is the condition. అప్పుడు ఏ వాల్యూ ఎంత ఉంటే సరిపోతుంది? ఎనిమిది. ఆ ఎనిమిది ఎక్కడిచ్చాడు? ఫోర్త్ ఆప్షన్లో ఇవ్వబడినది. Next x is equal to a plus b by two, దీన్ని మనం అంక మధ్యమం అంటాం, arithmetic mean. Y is equal to root A B, దీన్ని జామెట్రిక్ మీన్ గుణ మధ్యమం అంటాం. Z is equal to two A B by a plus b, దీన్ని హరాత్మక మధ్యమం అంటాం. మరి నాకు తెలిసిన రిలేషన్ ఏంటంటే A M is greater than G M is greater than H M. ఓకేనండి, A M greater than G M H M, మొదట అంక మధ్యమం, తర్వాత గుణ మధ్యమం, తర్వాత హరాత్మక మధ్యమం. సో ఇక్కడ క్లియర్గా X greater than Y greater than Z, X greater than Y greater than Z is given in the third option. నిరూపక తలంలో three comma zero zero comma four బిందువుల మధ్య దూరం three comma zero zero comma four బిందువుల మధ్య దూరం. యాక్చువల్గా ఇది X one Y one X two Y two అనుకొని, ఇది ఎక్స్ వన్, ఇది why one, ఇది ఎక్స్ టూ ఎక్స్ టూ, ఇది Y two, X two Y two అనుకుంటే దూరానికి సూత్రం square root of X two minus X one whole square plus Y two minus Y one whole square. ఇదంతా చేస్తే ఫైనల్గా మీకు ఫైవ్ యూనిట్స్ వస్తుంది. కానీ నేనేమంటానంటే ఇలా చేయొద్దు, ఇలా చేయకండి. ఒక నిరూపక తలం ఎక్స్ అక్షం వై అక్షాల మిళిత బిందువు మూల బిందువు ఓ, ఇది ఎక్స్ అక్షం, ఇది వై అక్షం. ఇప్పుడు వాడు ఇచ్చిన బిందువులు ఏంటి? మూడు కామా సున్నా అంట, ఒకటి రెండు మూడు, ఇది ఒకటి రెండు మూడు, ఈ బిందువు మూడు కామా సున్నా. ఓకే, నెక్స్ట్ సున్నా కామా నాలుగు, ఒకటి రెండు మూడు నాలుగు, ఈ బిందువు సున్నా కామా నాలుగు వై అక్షం మీద ఉంది. ఓకేనా? అయితే ఇక్కడ నాకు అర్థమైన విషయం ఏంటంటే ఇది త్రీ యూనిట్స్, ఇక్కడ నుంచి ఇక్కడికి ఫోర్ యూనిట్స్, ఈ బిందువుకి ఈ బిందువుకి మధ్య దూరం ఎంత? అక్కడ త్రీ ఫోర్ కనబడగానే three four five, three four five is a triplet in trigonometry. F of x is equal to four x cube minus two x square plus five x minus ఎయిట్ను X minus టూతో భాగిస్తే శేషం ఎంత? మీకు f of x is equal to four x cube minus two x square plus five x minus ఎయిట్ను X minus two చేత భాగిస్తే వచ్చే శేషం ఎఫ్ ఆఫ్ టూ అవుతుంది. Direct answer. X minus two అయితే f of two, x plus two అయితే f of minus two. So ఆ రెండు ఇందులో వేసేయండి. Two cube eight four are thirty two, two square four two are eight, two fives ten minus eight, thirty two plus ten forty two minus sixteen, forty two minus sixteen value is nothing but how much? ఎంత అవుతుందండి? Twenty six is the required answer. నలభై రెండులో పదహారు తీస్తే వచ్చే విలువ ఇరవై ఆరు.